ప్రత్యేక జోన్ ప్రస్తావన లేకుండానే రైల్వే బడ్జెట్ ముగిసింది. ఈసారి విశాఖకు జోన్ అంటూ ఊహాగానాలు వినిపించినా బడ్జెట్లో మాత్రం ఆ శాఖ మంత్రి సురేష్ ప్రభు ఎలాంటి ప్రస్తావన చేయలేదు. ప్రత్యేక జోన్ ఇవ్వాలంటూ పదిహేనేళ్లుగా పోరాడుతున్న విశాఖ వాసులకు ఈ బడ్జెట్లో ఎదురుచూపులే మిగిలాయి.
ప్రత్యేక రైల్వే జోన్ సాధించాలన్న రాష్ట్రవాసుల ఆశలు ఈసారి నెరవేరలేదు. ఆంధ్రప్రదేశ్‌కు ప్రత్యేక జోన్ కేటాయిస్తామని పునర్విభజన చట్టంలో హామీ ఇచ్చింది. బడ్జెట్తో సంబంధం లేకుండా కేబినెట్లో ఆమోదిస్తామని, ఒకేసారి బడ్జెట్లో పెడతామని కేంద్రం చెబుతూ వస్తోంది. బడ్జెట్కు కొన్ని రోజుల ముందు ముఖ్యమంత్రి చంద్రబాబు రైల్వే మంత్రిని కలిసిన సమయంలోనూ విశాఖకు జోన్ ఇస్తామనే సంకేతాలిచ్చారు. ఈ బడ్జెట్లో విశాఖకు జోన్ వస్తుందని అంతా భావించారు. కానీ రైల్వే మంత్రి ఎప్పటిలాగే నిరాశపరిచారు. తూర్పుకోస్తా రైల్వేలోని వాల్తేరు డివిజన్ను విడదీసి విశాఖ కేంద్రంగా కొత్త జోన్ను ఏర్పాటు చేయాలంటూ పదిహేనేళ్లుగా ఉత్తరాంధ్రవాసులు పోరాడుతున్నారు. మొదటి రెండు బడ్జెట్లను దాటవేస్తూ వచ్చిన రైల్వే శాఖ ఈసారి అలాగే వ్యవహరించింది. దీనిపై ఉత్తరాంధ్రవాసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రైల్వే కార్మిక వర్గాలు ఈ చర్యను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. జోన్ విషయమే కాదు, వాల్తేరు డివిజన్కు సరైన నిధుల కేటాయింపులు లేవని ఉత్తరాంధ్ర ప్రాంతవాసులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.